ఆంధ్రప్రదేశ్లో విద్యుత్తు అలాగే మౌలిక సదుపాయాలకు సంబంధించి విడుదల చేసిన శ్వేతపత్రం తర్వాత ఇక్కడ విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తారా లేదా, ఇది డౌట్. ఎందుకంటే ఛార్జీలు తగ్గించాల్సిన సమయం వచ్చింది. ఇక్కడ మేము ఛార్జీలు పెంచమని చెప్పడం కాదు, తగ్గించాల్సిన సమయం వచ్చింది. ఎందుకంటే గతంలో 3 రూపాయలకు, 4 రూపాయలకు, 5 రూపాయలకు ఒక ప్రైవేట్ సంస్థ యూనిట్ ఉత్పత్తి చేస్తుంటే దానికి 10కి కొనేది రాష్ట్ర ప్రభుత్వం. దానికి సబ్సిడీలు రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకునేది. ఆ సబ్సిడీలు తగ్గించుకోవడానికి ఛార్జీలు పెంచుకుంటూ వచ్చింది. ఆ విధంగా పెరిగిన ఛార్జీలే వాళ్ళ మన నెత్తి మీద భారంగా కూర్చున్నాయి. అది గత 20 ఏళ్ల నుంచి కరెంటు కోతలు, దుర్మార్గమైనటువంటి సమస్యలు ఫేస్ చేస్తూ, పరిశ్రమలు మూతపడుతూ కూడా అంతంత సొమ్ములు తీసుకెళ్లి ఒక ఈ రాజకీయ నేతలు, పారిశ్రామికవేత్తల ముసుగులో ఉన్నటువంటి రాజకీయ నేతలకి దోచిపెట్టారు. వాళ్ళకి వాళ్ళ సంస్థ ఉత్పత్తి చేసినా చేయకపోయినా డబ్బులు ఇచ్చేయాలన్నటువంటి షరతుల మీద సంతకాలు పెట్టి డబ్బులు కోట్లకి కోట్లు పడగలెత్తినటువంటి వాళ్ళు కొంతమంది పత్రికలు నడుపుతుంటే, కొంతమంది ఎంపీలు అయితే, కొంతమంది ఎమ్మెల్యేలు అయితే దర్జాగా దోచుకు తిన్నది ఈ రాష్ట్రం సొమ్ము. కానీ కరెంటు మాత్రం కష్టాలతోనే ఉన్నాం. 7 గంటల పాటు కరెంటు కోతలు, రాత్రి పూట్లంతా కరెంటు కోతలు ఎదుర్కొన్నాం. 2014-15 రాష్ట్రం విభజన తర్వాత రాష్ట్రం కొత్త రాష్ట్రం ఏర్పడగానే 24 గంటల కరెంటుకి మొట్టమొదటి ప్రయోగాత్మకంగా అవకాశం వచ్చినటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, ప్రయోగాత్మకంగా వచ్చినటువంటి రాష్ట్రం. తాజా శ్వేతపత్రంలో రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే 6,030 కోట్ల రూపాయలు ప్రస్తుతం సబ్సిడీ ఇస్తున్నారు. కేవలం 6,030 కోట్లు మాత్రమే ఇక ఏది పవర్ సెక్టార్లో ఉన్నటువంటి వాళ్ళకి. ఇప్పుడు 2014లో మనకి 6.50 నుంచి ఇప్పుడు 2. అప్పట్లో 2014లో మనం సోలార్ పవర్లో 6.5 రూపాయలకు కొనేవాళ్ళం. ఇప్పుడు 2 రూపాయల 70 పైసలకే కొంటున్నాం. అంటే అంత తక్కువకి కాస్ట్ పడిపోయింది. 36,604 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టినటువంటి ప్రైవేటు సంస్థలు ఆంధ్రప్రదేశ్కి వచ్చి ప్రస్తుతం వ్యాపారాలు చేస్తున్నాయి. దాంట్లో 13,000 మంది ఉద్యోగాలు కూడా చేస్తున్నారు. ఇకపోతే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం మేం పెట్టామని చెప్తున్నాయి కేంద్రం నుండి వచ్చినటువంటి 2.2 కోట్ల ఎల్ఈడి బల్బులు, 110 పట్టణాల్లో 6.23 లక్షల బల్బులు, 20 లక్షల గ్రామాల్లో బల్బులు, 30% విద్యుత్ ఆదా అయింది. ఇళ్లకి 2.84 లక్షల ఫ్యాన్లు ప్లస్ 1.42 లక్షల ట్యూబ్ లైట్, అట్లాగే 44,814 వ్యవసాయ పంపు సెట్లు ఇవి ఇచ్చామన్నది రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. ఇవి ఎల్ఈడీలన్నీ అట్లాగే వ్యవసాయ పంపు సెట్లు, సోలార్ పంపు సెట్లు అన్నీ కూడా కేంద్రం ఏర్పాటు చేసి 90% కేంద్రం పెట్టుకుంటుంది, 10% రాష్ట్రం పెట్టుకోవాల్సి ఉంటుంది. ఎందుకు అంటే ఇది ఇప్పుడు చెప్పిన శ్వేతపత్రంలో చెప్పినట్టే 30% పవర్ ఆదాయం.
ఇక్కడ బొగ్గు ఆధారిత అట్లాగే నీటి ఆధారిత విద్యుత్ వల్ల ఎక్కువ లాస్ అవుతున్నాం. నీళ్ళేమో పారిపోయాల్సి వస్తుంది, అవి అవసరమైన సందర్భంలో నీళ్ళకి ఇబ్బంది పడుతుంది. అట్లాగే బొగ్గు వల్ల కాలుష్యం పెరుగుతుంది కాబట్టి సోలార్ పవర్కి ఎక్కువగా ప్రమోట్ చేయాలన్నటువంటి ఉద్దేశంతో దేశవ్యాప్తంగా సోలార్ పార్కులు పెడుతుంటే అందులో ఆంధ్రప్రదేశ్లో కూడా సోలార్ పార్కులు పెద్ద ఎత్తున ముందుకు వస్తున్నారు. దానికి కేంద్ర ప్రభుత్వ సబ్సిడీ 60% ఉంటుంది, రాష్ట్ర ప్రభుత్వం 10% పెట్టుకోవాల్సి ఉంటుంది, 30% వాళ్ళ సొంత పెట్టుబడి పెట్టుకోవాల్సి ఉంటుంది. కొన్ని కొన్ని చోట్ల కొన్ని కొన్ని నిబంధనలు మార్పున్నాయి. కొన్ని ఏరియాలో పెట్టేటప్పుడు కొంత ఇస్తుంది, కొన్ని ఏరియాలో కొంత ఇస్తుంది. ఓవరాల్ గా చూసుకుంటే 24 గంటల కరెంట్ అనేది జీవితంలో ఊహించదు. కరెంటు కోతలు లేకపోవడం అంటే ఏదో ట్రాన్స్పోర్టేషన్ లాసెస్ లో కాకుండా గంటలు గంటల తరబడి, గతంలో రోజుల తరబడి కరెంట్లు కోతలు అయినటువంటి రోజు నుంచి కరెంటు కోతలు లేనటువంటి పరిస్థితి వచ్చింది. ఇది కేంద్రం నేరుగా ఇచ్చినటువంటి ప్రాజెక్ట్. ఈవెన్ ఇప్పుడు తెలంగాణ కూడా అట్లాగే దేశంలోని 24 రాష్ట్రాల్లో కరెంటు కోత లేదు. ఇవాళ 24 రాష్ట్రాల్లో కోతలు లేనటువంటి 24 గంటల కరెంటు వస్తుంది. ఇది ఈ దేశం ఇప్పుడు సాధించినటువంటి. ఇక్కడ నెక్స్ట్ స్టెప్ ఏంటంటే ఛార్జీలు తగ్గించడం అవసరం. ఎందుకంటే సోలార్ పవర్ వాడినప్పుడు అక్కడ ఇంతకుముందు 10 రూపాయలకి 9 రూపాయలకి కొన్నటువంటి యూనిట్ ఇప్పుడు 2.5-3 రూపాయలకి వస్తున్నప్పుడు తగ్గించుకుంటామా లేదా, తగ్గిస్తారా లేదా? ధరలు పెంచడం అవసరం లేదు, ఇక్కడ తగ్గించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మనం ఇప్పుడు అడుగుతూ ఉన్నాం కొన్ని కొన్ని ఇష్యూస్లో మాకెందుకు తగ్గించరు, ఏది సిమెంట్కి ఎందుకు తగ్గించరు, జిఎస్టీలో ఎందుకు తగ్గించరు. జిఎస్టీలో తగ్గించారు. ఇంతకుముందు 28 ఉన్నదాన్ని ఇప్పుడు కొన్నిటికి 5కి తెచ్చారు, కొన్నిటికి 10కి తెచ్చారు, కొన్నిటికి 13 తెచ్చారు. అంటే జిఎస్టీలో ఆ వస్తువుల గురించి మనం అడిగినప్పుడు మన దగ్గర ప్రతి ఒక్కడింటికి వచ్చేటువంటి కరెంటు, ప్రతి ఒక్కళ్ళ జేబులకి సంబంధించినటువంటి ఖర్చులకు సంబంధించినటువంటి కరెంటుని తగ్గిస్తారా లేదా? శ్వేతపత్రంలో ఇది మాత్రం లేదు. మరి ఏం చేస్తారో రానున్న రోజుల్లో చూద్దాం.